ఎస్ఎస్సి రెండు వేల ఇరవై ఐదు ఫలితాల్లో భాష్యం విద్యార్థిని విద్యార్థులు అత్యుత్తమ ప్రతిభ కనపరిచారని భాష్యం విద్యా సంస్థల చైర్మన్ భాష్యం రామకృష్ణ తెలిపారు. బుధవారం చంద్రమౌళి నగర్లోని భాష్యం మైండ్ కంపస్ లో ఆయన విద్యార్థుల్ని అభినందించారు. ఈ సందర్భంగా రామకృష్ణ మాట్లాడుతూ భాష్యం విద్యార్థిని వై నేహాంజలి ఆరు వందలకి ఆరు వందల మార్కులు సాధించి స్టేట్ ఫస్ట్ తో అరుదైన రికార్డు సాధించిందని అన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు S S C results two thousand twenty five మార్చిలో రాసిన ఎగ్జామ్స్ రిజల్ట్స్ ఈరోజు అనౌన్స్ చేయడం జరిగింది. దీంట్లో మరి ఘనంగా మనం చెప్పుకునేది ఏంటంటే, ఎప్పుడు కూర్చున్న మంచి రిజల్ట్ గురించి మాట్లాడుకుంటూ ఉంటాం. ఈరోజు మరి ఎస్ఎస్సి బోర్డు పెట్టిన చరిత్రలో ఒక సువర్ణాక్షరాలతో లిఖించదగ్గ రోజు. ఆరు వందలకి ఆరు వందల మార్కులు తెచ్చుకోవడం బోర్డు పెట్టిన చరిత్రలో ఇదే ఫస్ట్ టైము. మరి వై నేహాంజని అనే అమ్మాయి సిక్స్ హండ్రెడ్కి సిక్స్ హండ్రెడ్ మార్క్స్ తెచ్చుకోవడం జరిగింది. మరి ఒక జస్ట్ మనం ఫోర్ డేస్ క్రితం మనం మాట్లాడుకుంటూ సాయి మనోజ్ఞ మరి ఇండియాలో టాప్ ట్వంటీ ఫోర్ ఫస్ట్ సెషన్లో అయితే ఫోర్టీన్ మెంబర్స్కే వచ్చింది హండ్రెడ్ పర్సెంటేజ్ జేఈ మెయిన్లో. అందులో మన ఆంధ్రప్రదేశ్లో హిస్టరీలో ఫస్ట్ టైం ఒక అమ్మాయికి రావటం అదే ఫస్ట్ అనుకున్నాం. తర్వాత ఇప్పుడు మరి మళ్ళీ అమ్మాయి వై నేహాంజని మరి బోర్డు పెట్టిన చరిత్రలో ఆంధ్రప్రదేశ్లో మరి సిక్స్ హండ్రెడ్కి సిక్స్ హండ్రెడ్ మార్క్స్ సాధించడం మా మన భాష్య విద్యా సంస్థలకి గర్వకారణంగా భావిస్తున్నాం. మరి ఫస్ట్ టైం ఆ రికార్డు సాధించిన ఆ అమ్మాయికి, మరి ఆ అమ్మాయిని ప్రోత్సహించిన వాళ్ళ పేరెంట్స్, మరి చదువు చెప్పిన గురువర్యులందరికీ, మరి ప్రోత్సహించిన మిత్రులు, శ్రేయోభిలాషులు అందరికీ కూడా స్పెషల్గా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. సిక్స్ హండ్రెడ్కి సిక్స్ హండ్రెడే కాదు, ఇంకా K Prema Satya Likhitha five ninety nine marks తెచ్చుకుంది, సిక్స్ హండ్రెడ్కి ఫైవ్ నైంటీ నైన్ మార్క్స్. ఇంకా K Harshit five ninety nine marks తెచ్చుకున్నాడు. తర్వాత A Likhitha five ninety nine marks, P V S S Srihasini five ninety eight six హండ్రెడ్కి. తర్వాత S Shalini Samhitha five ninety eight, M Priyajoshini five ninety eight. అంటే సిక్స్ హండ్రెడ్కి సిక్స్ హండ్రెడ్ నేహాంజని ఒకటి తెచ్చుకుంటే సిక్స్ హండ్రెడ్కి ఫైవ్ నైంటీ నైన్ ముగ్గురు తెచ్చుకోవడం జరిగింది. అట్లాగే సిక్స్ హండ్రెడ్కి ఫైవ్ నైంటీ ఎయిట్ ఇంకొక ముగ్గురు తెచ్చుకోవడం జరిగింది. మరి దీన్ని బట్టి ఇప్పుడు సిక్స్ హండ్రెడే కాకుండా దానికి సపోర్టింగ్గా కూడా అందరూ మంచి మంచి మార్క్స్ తెచ్చుకోవడం, అదే కాకుండా ఫైవ్ నైంటీ అబౌవ్, సిక్స్ హండ్రెడ్కి five ninety above two naught five members తెచ్చుకోవడం జరిగింది. Two naught five members five ninety above. మరి ముందుగా ఈ విద్యార్థులందరికీ కూడా శుభాకాంక్షలు, శుభాభినందనలు తెలియజేస్తూ, ఇంకా five eighty above nine fifty two members, five seventy above eighteen eighty eight పద్దెనిమిది వందల ఎనభై ఎనిమిది మంది, five fifty and above three thousand five hundred and eighty four members, five hundred and above six thousand six hundred thirty four members. అంటే దీన్ని బట్టి మరి భాష్యం విద్యార్థులు రిజల్ట్స్ ఎంత ఘనంగా సాధించారనేది తెలియజేయడానికి చాలా సంతోషిస్తున్నాం. అదే కాకుండా మ్యాథ్స్లో హండ్రెడ్కి హండ్రెడ్ తెచ్చుకున్న వాళ్ళు ten eighty eight one thousand eighty eight members మ్యాథ్స్లో హండ్రెడ్కి హండ్రెడ్ తెచ్చుకోవడం జరిగింది. Ninety five and above three thousand two hundred twenty three members, ninety above four thousand six hundred seventy five members. అట్లాగే సైన్స్లో మీరు జనరల్ మ్యాథ్స్ సైన్స్ చూస్తుంటాం కాబట్టి, గ్రూప్స్లో చూస్తాం కాబట్టి హండ్రెడ్కి hundred seven twenty four members సైన్స్లో తెచ్చుకోవడం జరిగింది. Ninety five and above four thousand three hundred thirty one members, ninety and above six thousand six hundred eighty five members సైన్స్లో తెచ్చుకోవడం జరిగింది. మరి ఈ విధంగా మంచి ఫలితాలు సాధించినందుకు మరి విద్యార్థులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అట్లాగే మరి teachers, teaching, non teaching staff అందరికీ కూడా మనస్ఫూర్తిగా నా ధన్యవాదాలు. మరి మా మీద, మా స్టాఫ్ మీద నమ్మకం ఉంచి మరి ఇంతమందిని ఆ నమ్మకంతో మా దగ్గర జాయిన్ చేసి మరి చిన్నప్పుడు మా చేతుల్లో పెడితే టెన్త్ క్లాస్కి వచ్చే వరకు మరి వీళ్ళందరినీ సరి అయిన క్రమశిక్షణతో మంచి ప్రోగ్రాంతో వీళ్ళందరికీ మరి టీచింగ్ చేయటం, ఎడ్యుకేషన్ ఇవ్వటం, ఇవన్నీ చేసి వాళ్ళని మంచి మార్కులతోనే కాకుండా మంచి పిల్లలుగా, మంచి భవిష్యత్తులో మంచి సిటిజన్స్గా తయారు చేయడానికి మా టీచర్లు అందరూ చాలా కష్టపడ్డారు. వాళ్ళందరికీ ధన్యవాదాలు. స్టూడెంట్స్ అందరికీ శుభాకాంక్షలు. పేరెంట్స్ అందరినీ కూడా మనస్ఫూర్తిగా నా ధన్యవాదాలు తెలియజేస్తున్న అందరికీ కూడా. మరి మీరు మా వెన్నంటుండి పాత్రికేయ మిత్రులు మొదటి నుండి మన విజయాలని మన గర్వంగా జాతి మొత్తానికి అందిస్తున్న మీ అందరికి కూడా స్పెషల్గా thanks చెప్తున్నాను. ధన్యవాదాలు.